దేవుడు అంటున్నాడు, అంతము వరకు నీ విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, విశ్వాసానికి పరీక్షలు కలుగుతాయి, శోధనలు కలుగుతాయి, కానీ దాన్ని నువ్వు పోగొట్టుకోకూడదు, కాపాడుకోవాలి. హల్లెలూయా. ఒకరోజు ఒక అడవి ప్రాంతం, అడవి ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి ట్రైబల్స్ ఉంటారు కదా, అడవి జాతికి సంబంధించినటువంటి మనుషులు కొంతమంది అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతానికి ఒక మిషనరీ వెళ్ళేట. మిషనరీ వెళ్ళి ఆ ప్రాంతంలో యేసుక్రీస్తుని గురించి వాళ్ళకి పరిచయం చేసి, యేసుక్రీస్తుని గురించి పరిచయం చేసి ఆయన నిజమైన దేవుడు అని తెలియపరిచాట. తెలియపరిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది విన్న తర్వాత వారందరిలో కూడా ఒక వ్యక్తి మాత్రం యేసు ప్రభుని నమ్ముకున్నట్ట. నోక్ సింగ్ అనేటువంటి వ్యక్తి మాత్రం దేవుణ్ణి నమ్ముకున్నట్ట. తన భార్య పిల్లలకు కూడా యేసు ప్రభుని గురించి, విశ్వాసాన్ని గురించి బోధించాట. బోధించిన తర్వాత ఆ కుటుంబం యేసు ప్రభుని నమ్ముకొని ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభుని మహింపరుస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా వారి కుటుంబంలో ప్రార్థన జరుగుతూ ఉంది. తర్వాత ఆ తెగ నాయకుడికి తెలిసింది, ఏమనో తెలుసా? వీళ్ళు యేసు ప్రభు అని పరాయి మతపు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మన గూడెంలో ఉన్నటువంటి దేవుని వీళ్ళు కొలవట్లేదు, ఈ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు అని చెప్పి కొంతమంది వెళ్ళి తెగ నాయకుడికి చెప్పారు. అందరం గట్టిగా స్తోత్రం చెబుదామా? జాగ్రత్తగానండి, కళ్ళు మూస్తున్నారు అప్పుడే. తెగ నాయకుడికి చెప్పారు. చెప్పిన తర్వాత తెగ నాయకుడు నోక్ సింగ్ను పిలిపించాడు. పిలిపించి వార్నింగ్ ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? మరొకసారి కనుక నువ్వు యేసు ప్రభుని ఆరాధిస్తున్నావు అని చెప్పి అలాంటి కార్యక్రమాలు చేశావంటే ఒప్పుకో. నువ్వు మాత్రం ఖచ్చితంగా మన గూడెంలో జరిగేటువంటి ఏ పూజా కార్యక్రమాలు ఉన్నాయో వాటిల్లోనే నువ్వు పాల్గొనాలి. ఆ పరాయి మత దేవుణ్ణి కొలిచావంటే మాత్రం ఈసారి వదిలిపెట్టేది లేదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళా వెళ్ళి తను మాత్రం దేవుణ్ణి మహింపరుస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. కుటుంబంతో కలిసి ప్రతిరోజు కూడా దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. అలాంటి సందర్భంలో మళ్ళా ఆ ఇంటి పక్కన ఉండే వాళ్ళు వెళ్ళి ఆ తెగ నాయకుడికి చెప్పారు, అయ్యా మీరు హెచ్చరించారు, అయినా మాట వింటలేదు. ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంట్లో ప్రార్థనలు జరుగుతున్నాయి, ప్రతిరోజు కూడా వాళ్ళు ఆ దేవుణ్ణి కొలుస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళందరూ చెప్పిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని పిలిపించాడు. పిలిపించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పిలిపించాడు. పిలిపించి వాళ్ళందరి ముందు మాట్లాడుతున్నాడు, నీకు ఒకసారి అవకాశం ఇచ్చాను నోక్ సింగ్, నీకు అవకాశం ఇచ్చా, కానీ దాన్ని పోగొట్టుకున్నావు, దాని ఫలితం ఏంటో తెలుసా అని చెప్పేసి ఆయన చేతిలో ఉన్నటువంటి బాణాలు తీసుకొని వాళ్ళిద్దరు పిల్లలకి వేసి ఇద్దరు పిల్లల్ని వాళ్ళ కళ్ళ ముందే చంపేశాడండి. ఎవరు? తెగ నాయకుడు. చంపిన తర్వాత అప్పుడు అంటాడు, ఇప్పుడైనా సరే ఆ దేవుణ్ణి నువ్వు వదిలేస్తావా? ఆ దేవుణ్ణి నువ్వు వదిలేస్తావా? మనం ఆరాధించేటువంటి తల్లిని కొలుస్తావా ఇక అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, నా పిల్లలే కాదు, నా ప్రాణం తీసినా సరే నేను మాత్రం నా ప్రభుని వదిలిపెట్టను. హల్లెలూయా అన్నాడు. వినవా? ఏం మాట్లాడలా. వెంటనే మరొక బాణం తీసుకొని తన భార్య నిలబడితే భార్యకేసి ఆ బాణాన్ని సంధించాడు. భార్య కూడా అక్కడే చనిపోయింది. భార్య కూడా అక్కడే చనిపోయింది. అప్పుడు అడుగుతున్నాడు, ఇప్పటికైనా వింటావా? ఇప్పటికైనా మారతావా? ఆ పరాయి మతపు దేవుణ్ణి వదిలిపెడతావా? ఈ తెగలో నువ్వు బ్రతకాలంటే ఉండాలంటే వదిలిపెట్టాల్సిందే అన్నాడు. అనేసరికి లోక్ సింగ్ చెప్తున్నాడు, నా బిడ్డలను చంపినా, నా భార్యను చంపినా, చివరికి నన్నే చంపినా నా ప్రభువును మాత్రం నేను వదిలిపెట్టను. హల్లెలూయా. అంతేకాదు, ఇక్కడ ఉండేటువంటి మన వాళ్ళందరూ కూడా ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలని, ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోవాలని అనుదినము నేను ప్రార్థన చేస్తున్నా. అనుదినము మీ అందరి రక్షణ కోసం నేను ప్రార్థన చేస్తున్నా అని చెప్పి ఆ తెగ నాయకుడితో చెబుతున్నాడు. ఆ యేసు ప్రభు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నువ్వు నా భార్య బిడ్డలను చంపావని నిన్ను ద్వేషించట్లేదు. ఆ యేసు ప్రభు మన వాళ్ళందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. దయచేసి ఆయన నమ్ముకోండి అని చెప్పి సాక్ష్యం ఇస్తున్నాడండి. ఇస్తుంటే చివరికి ఎంత చెప్పినా నువ్వు వినవని చెప్పేసి లోక్ సింగ్ను కూడా బాణాలతో సంధించి చంపేశాడు. చివరి ఘట్టంలో కూడా లోక్ సింగ్ చెప్పేది ఒకటే, మన వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని నమ్ముకోండి. ఆ తెగ నాయకుడితో చెబుతున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు నమ్ముకో అని చెప్పి తను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ రాత్రికాలం ఆ తెగ నాయకుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచనలో పడ్డాట, ఇంతగా నేను బాణాలు సంధించి పిల్లల్ని చంపేసి భార్యను చంపేసి చివరికి తన ప్రాణాన్ని కూడా తీసినా కూడా లెక్క చేయకుండా తను మాత్రం ఆ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఉన్నాడు అంటే ఇందులో ఆలోచించదగింది ఏదో ఉందని చెప్పి ఆ రాత్రి ఆలోచిస్తూ పడుకున్నట్ట. ఆ రాత్రి దేవుడు తన్ను దర్శించాడు. హల్లెలూయా. దర్శించిన తర్వాత తెల్లవారిన తర్వాత ఆ గూడెంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించాట. పిలిపించి వాళ్ళందరితో చెబుతున్నాడు, ఇప్పటి వరకు నేను తెలిసి తెలియక వేటి వేటిను ఆరాధించాను, నిజమైన దేవుడు యేసుక్రీస్తే, నిజమైన దేవుడు యేసుక్రీస్తే, మీరందరూ కూడా నమ్ముకోండి, నేను కూడా ఈ రోజు నుంచి యేసు ప్రభుని నమ్ముకుంటున్నాను అని సాక్ష్యం ఇచ్చాట. ఆ తెగ మొత్తం కూడా ప్రభువుని నమ్ముకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విచిత్రం ఏంటంటే సాధు సుందర్ సింగ్ అనేటువంటి భక్తుడు ఆ ప్రాంతానికి సువార్త చెప్దామని వెళితే ఆల్రెడీ అక్కడ ఆరాధనలతో ప్రభువుని మహింపరుస్తున్నారంట అక్కడ ప్రజలందరూ కూడా. హల్లెలూయా. చూడండి, తన జీవితంలో బిడ్డలను కోల్పోయాడు, భార్యను కోల్పోయాడు, చివరికి తన ప్రాణాలు కోల్పోయాడు. కానీ విశ్వాసాన్ని మాత్రం కోల్పోలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వాళ్ళందరూ ఎక్కడ ఉంటారో, మరణం తర్వాత జీవితం ఏంటో వాళ్ళకి తెలుసు. ఆ జీవితం ఎక్కడ ఉంటుందో, ఎక్కడికి వెళతారో వాళ్ళకి తెలుసు. కాబట్టి విశ్వాసాన్ని కోల్పోలేదు.